తాగొచ్చిన మొగోళ్ళని తిట్టిన పెళ్ళాలను చూసినా కానీ బీర్ బాటిల్ బెడ్ మీద పెట్టి తాగమని ఎంకరేజ్ చేసే పెళ్ళాన్ని నిన్నే చూస్తాననే.
అంటే నేను ఎప్పటినుంచో నా చేతుల మీదకెళ్ళి నీకు ఇద్దామని అనుకుంటున్నా.
అది ఇప్పుడు కుదిరింది, తాగు.
అంతేనా?
అంతే, ఇంకేం లేదు, తాగు.
వేరే ఏమన్నా ప్లాన్ ఉందా?
తాగు ఫస్ట్.
ప్లాన్ అంటే ప్లాన్.
తాగుతాన్నా.
తాగు, మళ్ళీ ఏం విషయం లేదు. తాగురా తాగు, ఇప్పటిదాకా తప్పించుకొని తిరిగినావు, ఇప్పుడు నేను చెప్పినట్టు వింటావు. తాగు.
ఛీ, బాగా బాయ్.
అందుకే తాగుతున్నావు కదా.
ఆ.